భారతదేశం ఎన్నో వింతలకు నెలవు. ప్రముఖ ఆలయాల్లో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు కూడా ఉన్నాయి. వీటిలో కొన్నింటిని మానవ మేధస్సు, సైన్స్ కూడా అర్థం చేసుకోలేదు. అంబరాన్ని తాకుతున్న మనిషి కొన్ని దేవాలయాల్లోని రహస్యాలు నేటికీ వెల్లడి కాలేకపోతున్నాయి. ఎందుకంటే ఈ నేపథ్యంలో ఈ రోజు మనం ఎన్నో రహస్యాలు, వింతలు దాచుకున్న ఒక ప్రత్యేకమైన ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం గురించి కథ చాలా షాకింగ్ గా ఉంటుంది. ఈ ఆలయంలో రాత్రిపూట ఎవరైతే బస చేస్తారో వారు శిలారూపంగా మారతారని అక్కడ ప్రజల నమ్మకం. అయితే ప్రజల నమ్మకం నిజమా కాదా? ఆలయం వెనుక ఉన్న నిజం ఏమిటి? ఆలయం వెనుక ఉన్న మిస్టరీ నేటికి ఎందుకు ఛేదించబడలేదు? మరి మనిషిని రాయిగా మార్చే ఆలయం గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోలో. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. రాజస్థాన్లోని బార్మర్ జిల్లాలో ఉన్న ఈ ఆలయాన్ని కిరాడు ఆలయంగా ప్రజలు పిలుస్తారు. ఈ ఆలయ నిర్మాణం దక్షిణ భారత శైలిని పోలి ఉంటుంది. అందమైన శిల్పాలు, ఆకట్టుకునే నిర్మాణంతో ఉన్న ఈ ఆలయాన్ని రాజస్థాన్ ఖజురహో అని కూడా పిలుస్తారు. ఒక నివేదిక ప్రకారం క్రీస్తు పూర్వం 1161 సంవత్సరంలో ఈ ప్రదేశం పేరు కిరాత్కు అని ఉండేది. ఇది 5 దేవాలయాల సమూహం. ఇప్పుడు ఇక్కడ చాలా దేవాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. శివాలయం, విష్ణు దేవాలయం పరిస్థితి బాగానే ఉంది. ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారో దానిపై పూర్తి వివరాలు అయితే ఇంకా తెలియాల్సి ఉంది. 800 ఏళ్ల క్రితం ఒక మహర్షి తన శిష్యులతో కలిసి దేశ సంచారంలో భాగంగా ఈ ఆలయానికి చేరుకున్నాడని చెప్తారు. ఒకరోజు ఆయన శిష్యులు గుడిలో విడిచిపెట్టి తీర్థ సందర్శనానికి వెళ్ళాడు. ఈ క్రమంలో ఒక శిష్యుడు ఆరోగ్యం ఒక్కసారిగా క్షీణించింది. సన్యాసి ఇతర శిష్యులు గ్రామస్తుల నుండి సహాయం కోరారు. అయితే ఎవరూ వారికి సహాయం చేయలేదు. కాగా శిష్యులకు ఒక మహిళ సహాయం చేసిందని కూడా చెప్తారు. ఈ విషయం తెలుసుకున్న సన్యాసికి కోపం వచ్చి సాయంత్రం తర్వాత ప్రజలంతా రాళ్లుగా మారతారని గ్రామస్తులు శపించాడు. అంతేకాదు, తన శిష్యులకు సహాయం చేయని స్త్రీని సాయంత్రానికి ముందే ఊరు విడిచిపెట్టి వెళ్లిపోమని, వెనక్కి తిరిగి చూడొద్దని చెప్పాడు. కానీ ఆమె ఆజ్ఞ పాటించలేదు. దీంతో ఆమె కూడా చివరకు రాయి అయిందట. చీకటి పడితే మాత్రం అక్కడ ఒక్క పురుగు కూడా ఉండరు. ఇప్పటికీ ఈ వింత గురించి కథలు కథలుగా చెప్పుకుంటారు. సైన్స్ కూడా ఇది ఒక పెద్ద సవాల్గా మారింది. అయితే ఈ శాపగ్రస్త గ్రామం ఇప్పటికీ జనరహితంగా ఉంది. కిరాడు ఆలయ ప్రాంగణం సాయంత్రం తర్వాత ఖాళీ అయిపోతుంది. ప్రభుత్వ అధికారులు సైతం అక్కడ రాత్రి బస చేయడం తప్పనిసరిగా నిషేధించారు. ఎవరైనా ప్రయత్నించినచో వారు మాయమవ్వడం గానీ, తీవ్ర మానసిక ఆందోళన పడిపోవడం గానీ జరుగుతుందని స్థానికులు చెప్తారు. ఇక్కడికి వచ్చిన పర్యాటకులందరూ అలాంటి అనుభవాలను తమ కెమెరాల్లో, మొబైల్స్ లో క్యాప్చర్ చేయాలని ప్రయత్నించారు. కానీ రాత్రి వేళ అక్కడ తీసిన వీడియోలు చాలా వరకు డిలీట్ అయిపోవడం గానీ, డివైజ్లు ఫెయిల్ అవడం గానీ జరిగినట్లు వార్తలు వచ్చాయి. కానీ ఇందులో ఇంతకీ నిజమేంటి? ఈ ఆలయం శిల్పకళలో అద్భుతమైన అందాన్ని కలిగి ఉంటుంది. అక్కడి కట్టడాలు, శిలలపై చెక్కిన ఆకృతులు ఈ దేవాలయ నిర్మాణ సమయంలో ఉన్న శాస్త్ర జ్ఞానాన్ని చూపిస్తాయి. ఇది కేవలం మానవ శక్తితో సాధ్యమైందా అన్న ప్రశ్నను సైతం మిగిలిపెడుతుంది. శాస్త్రీయ దృక్పథంలో చూసినప్పుడు ఈ ఆలయంలో ఉన్న ప్రాంతం ఒక రేడియేషన్ జోన్ అని కొందరు వాదిస్తున్నారు. కొన్ని ఖనిజాల ప్రభావంతో అక్కడ వాతావరణం మారిపోయి మనిషి శరీరానికి దుష్ప్రభావం కలిగించే అవకాశం ఉందని వారు అభిప్రాయపడుతున్నారు. ఈ రోజు కూడా ఈ ఆలయం సందర్శకులను ఆకట్టుకుంటూనే ఉంది. కానీ సాయంత్రం అయ్యేసరికి అక్కడ ఒక్కరూ ఉండరు. ఈ ఆలయం వెనుక నిజంగా శాపం ఉందా, లేదా ఇది శాస్త్రానికి తెలియని అంశాల్లో భాగమా? అసలు మనిషి నిజంగా రాయిగా మారిపోతాడా? ఈ ప్రశ్నలన్నిటికీ ఇప్పటివరకు ఖచ్చితంగా సమాధానాలు లేవు. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, కిరాడు ఆలయం మిస్టరీ ఇప్పటికి నమ్మలేని స్థాయిలో సజీవంగా ఉంచింది. మీరు ఎప్పుడైనా రాజస్థాన్ వెళ్తే అసలు అవకాశం వస్తే కిరాడు ఆలయాన్ని రోజు వేళల్లో దర్శించండి. కానీ అది ఒక పెద్ద సాహసం అని చెప్పాలి. ఇలాంటి సాహసాలు, వింతలు తెలుసుకోవాలంటే మన SaradagaKasepu ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. Thank you.